అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం. చూడండి, ఈవేళ మీకు ఒక మంచి రెసిపీ మా అక్కయ్య ఇంట్లో, మా అక్కగారి ఇంట్లో చేస్తున్నామండి. మా అక్క ఆరెంజ్ చీర, మా అక్క, మా మా చెల్లి, నేను అనమాట. మా చెల్లెలు గారి ఇంట్లో మొన్న మయూరి నగర్లో ఒక ఒక రెసిపీ చేసాము, చూసారు కదండి, టమాటా చారు అండ్ బెండకాయలు పులుపులు కూర. ఇవాళ మా అక్క ఒక మంచి వెరైటీ చేసి చూపిస్తుంది. ఇవ మా అక్క మనవరాలు అనమాట, మా అక్కయ్య గారి మనవరాలు. వాళ్ళ దేవుడి సెల్ఫ్ చక్కగా మా అక్కయ్య గారు అమ్మాయి అండి, చాలా బాగా పూజలు చేస్తుంది. పొద్దున్నే చక్కగా అన్ని దేవుడి పారాయణం అన్నీ చదువుకొని ఆఫీస్కి వెళ్తుంది. మళ్ళీ నైట్ కూడా అండి సేజారతి, దేవుడికి ముత్యాల హారతి, లలితా సహస్రనామం అన్నీ చదువుకుంటుంది. మీరే వినండి, ఓకేనండి? వినండి జస్ట్ ఒకసారి ఎంత బాగా చదువుతుందో పాప. అదే కొంచెం కొంచెం పెట్టానండి, వినండి, ఓకేనండి.
మూర్తయే. దేహం ప్రాణమపీంద్రియాణ్యపి చలాం బుద్ధిం చ శూన్యం విదుః. శ్రీబాలాంధజడోపమా స్వమహితి భ్రాంతా భృశం వాదినః. మాయాశక్తివిలాసకల్పితమహావ్యామోహసంహారిణే తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. రాహుగ్రస్తదివాంకరేందు సదృశో మాయా సమచ్ఛాదనాత్ సన్మాత్రకరణోపసంహరణతో యో భూత్సుషుప్తః పుమాన్. ఆభరణభూషితే అట్టశూలప్రహరిణి ఖడ్గకీటకధారిణి గోపేంద్రస్యానుజే జ్యేష్ఠే నందునకు ఎలమి పాకంబు చేయించి అందరికన్నా మలయకెప్పుడు నొసగే మహామాతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మాంటపావలకును తిరువీధులకు దివ్య తీర్థములకు పరఘగన గోపుర ప్రాకారతతులకును చిరములై తగు కనక శిఖరములకు నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయమందని శంభు వసించి దీనులను రక్షించు దేవునకును కానుకలను గూర్చి ఘనముగా విభుని సన్మానించు అలవేలు మంగమ్మకు జయమంగ.
చూసారండి, పొద్దున్నే పూజ చేసుకుని ఆఫీస్కి వెళ్తుంది. మళ్ళీ సాయంకాలం లలితా సహస్రనామం చదువుకొని నైట్ అండి వెంకటేశ్వర స్వామికి ముత్యాల హారతి చేసి పడుకుంటుందండి ఆ పాప. నిజంగా అండి భక్తి చాలా బాగుంటుందండి. అయితే చూడండి, ఇప్పుడు మా అక్క మేము చికెన్ కూర అండ్ రైస్ ఇప్పుడు తింటున్నాం. మళ్ళీ మీకు వడల్లో కూడా మళ్ళీ వడలతోటి చికెన్ కర్రీ ఎలా ఉందనేది కూడా తర్వాత తింటామండి. ఓకేనండి. మా అక్క చేసింది కదా ఈ రొట్టె చూసారా, రాత్రి నేను చేశాను అనమాట. జొన్న పిండిను గోధుమ పిండి హాఫ్ హాఫ్, రెండు గ్లాసులు గోధుమ పిండి రెండు గ్లాసులు జొన్న పిండి వేసి చేశాను. చాలా బాగుందండి. ఎట్లా అంటే మన తందూరి రొట్టెలాగా చాలా మెత్తగా వస్తుంది. కర్రతో చేసుకోవచ్చు, మీకు ఏమి ఇబ్బంది ఉండదు జొన్న పిండి అయినా. ఇప్పుడు మనం ఈ కూర టేస్ట్ చేసి చూద్దామండి. మా అక్క చేసిన కూర ఇది. అక్క ఈ ముక్కను టేస్ట్ చేసి చెప్పు.
హ్మ్. ఇదిగో ఇక్కడ కూడా.
పట్టు, నేను పెడతా. తినక్క, తిను, తిని చెప్పు ఎట్లా ఉందో.
బావుందండి. బాగా హ్మ్.
మాటలు రావట్లే మక్కకి, అవునా?
బాగా కుదిరింది. ఇంక నాకు అలవాటే కదా! ఎప్పుడు చేస్తా.
అది ఇదిగోండి ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తున్నాను.
అది. కూర కూడా బాగుంది.
నిజంగా అండి రొట్టి ఎంత బాగుందంటే వెరీ టేస్టీ అనమాట. చికెన్ చపాతీ అంటే ఇక సూపర్ సూపర్ కాంబినేషన్ అనమాట.
హ్మ్. జొన్న రొట్టి సబ్ సింగిల్‌గా జొన్న రొట్టె కూడా బావుంటది.
అదే చాలా బాగుంది. జొన్న రొట్టి కూడా బాగుంటుంది. అచ్చంగా జొన్న రొట్టి అయితే మీకు చేయాలంటే ఇబ్బంది, అందుకే రెండు గ్లాసులు గోధుమ పిండి రెండు గ్లాసులు జొన్న పిండి కలిపి చేసుకోండి. ఈ రొట్టి కూడా మీకు వీడియో పెడతాను నేను. ఇప్పుడు అన్నంలో టేస్ట్ చూసి చెప్తున్నా మా అక్క చేసిన కూర. ఇదిగోండి కార్జం ముక్క అండ్ గ్రేవీ ఎంత బాగుందంటే స్పైసీ స్పైసీగా చాలా బాగుందండి. అసలు ఏమి లేకుండా ఒరిజినల్ చికెన్ కూర. మా చిన్నప్పుడు మా అమ్మ మా అక్క చేసినప్పుడు తిన్నది మళ్ళీ ఇవాళ నాకు టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా ఈ రెసిపీని అంతా చూడండి, చూసి చక్కగా చేసుకోండి. అక్క అందరికి చెప్పక్క కూర గురించి, <laughs> ఇలా చేసుకోండి అందరు.
ఇట్టా చేస్ ఇట్టా చేసుకోండి బావుంటది. సింపుల్‌గా ఏయి లేకున్నా చే చేసుకుంటే బావుంటది. నూరాలి అవి ఇవి అని. అట్లా తెచ్చుకొని ఇట్లా చేసేసుకోవచ్చు.
మేము ఇక్కడ ఎందుకు తింటున్నాం తెలుసా అండి, ఆ టేబుల్ మీద కంఫర్ట్ ఉండదు అనమాట. హాల్లో కూర్చుని ఫ్యాన్ కింద కూర్చుని ఎంజాయ్ చేస్తూ తింటున్నాం అక్క చెల్లెళ్ళు ఇద్దరు. ఓకేనండి, డైనింగ్ టేబుల్ కొంచెం కంఫర్ట్ ఉండదు మాకు. ఓకే అండి, బాయ్ అండి. అందరూ హెల్తీగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. Bye bye.
Bye.
మన మన వడలు అండ్ చూడండి కర్రీ అంతా రెడీ అయిపోయింది, చికెన్ కర్రీ.
చికెన్.
ఈ వడలు మక్క చేసింది కదా, నేను టేస్ట్ చూసి చెప్తాను. మక్క చేసింది ఎట్లయినా ఎంతైనా చాలా బాగుంటాయి, కానీ మీకు కూడా చెప్పాలి కదా. చూడండి చికెన్ గ్రేవీ పెట్టుకుని ఇట్లా పెసర గారెలు తింటే
దసరా పండగ గుర్తొస్తది. దసరాలో స్పెషల్ తెలంగాణ.
నిజంగా నేను మక్క చేసిందని కాదు, వీడియో అని కాదు, నిజంగా రియల్లీ రియల్లీ వెరీ టేస్ట్ అనమాట. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చికెను, ఈ పెసరగారెలు, మినపగారెలు కూడా బాగుంటాయి, కానీ ఇది ఇంకా ఇంకొక డిఫరెంట్ టేస్ట్, చాలా బాగుంది. ఓకే అండి. అక్క నువ్వు కొంచెం ఎట్లా ఉన్నాయో?
ఇంకా మాకు అలవాటే కదా దసరా.
చెప్పు.
దసరా పండుగ రోజు తప్పకుండా చేస్తారు తెలంగాణ
తెలంగాణ స్పెషల్.
మేము పొద్దున్న రుబ్బినప్పుడు వేరే డ్రెస్లోనూ ఇప్పుడు వేరే డ్రెస్లోనూ ఏమనుకోకండి, చాలా వేడిగా అనిపిస్తుందండి ఇక్కడ.
స్పెషల్.
అందుకని చెప్పి మా అక్క ఏమో కొంచెం హెల్త్ కదా, తనే తనేమో నైటీ, నేనేమో నేను కూడా ఆ డ్రెస్ కొంచెం మార్చేసుకున్నాను. ఓకే అండి, అందరూ చక్కగా ఇలా చేసుకోండి, హెల్దీగా హ్యాపీగా ఉండండి, టేస్టీ వంటలు తినండి, అందరూ హెల్దీగా హ్యాపీగా ఉండండి. అందరికీ బాయ్ అండి. అక్క బాయ్ చెప్పు. తప్పకుండా ఈ రెసిపీ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే అండి, బాయ్ బాయ్ బాయ్.
బాగా బ్రైట్గా వచ్చినాయి.
ఇదిగోండి చూడండి, వడలు మీరు అయిపోయింది. వడలకి ఎలా చేయాలి, ఇందులో ఏమేమి వేసాము, ఎలా రుబ్బాము అనేది అంతా ఈ వీడియోలో ఇప్పుడు ఉందండి. చూడండి, చూసి మీరు చక్కగా చేసుకోండి, చక్కగా తినండి. పొద్దునేమో రైస్తో చికెన్ కర్రీ తిన్నామండి. సాయంత్రం డిన్నర్కి తొందరగా ఏడు గంటలకల్లా ఆ వడలు వేసుకొని ఈ చికెన్ కర్రీతో తిన్నాము. ఓకేనండి, దీని ప్రాసెస్ అంతా ఇప్పుడు ఈ వీడియోలో ఉంది. ఫస్ట్ మీకు ఇవన్నీ చూపించాను చూడండి. ఇప్పుడు మా అక్క కడుగుతుంది. పెసరపప్పు చక్కగా నానబోసి ఇలా కడిగి పొట్టు తీసేసుకుని వడలు చేసుకుంటే బాగుంటాయి. ఇవాళ మా అక్కయ్య గారి ఇంట్లో వడలు చేసి పెసరపప్పు వడలు చికెన్ కర్రీ మన వంట. ఓకేనండి. ఎన్ని గంటలు అయింది అక్క పోసి?
ఐదింటికి పోసా, నాలుగు ఐదు గంటలు చాలు
తెల్లవారుజామున నాలుగైదు గంటలు నానితే కడిగేసుకుని వడలు చేసుకుంటే పెసరపప్పు గారెలు చాలా బాగుంటాయి.
చాలు. ఇట్లా కొద్దిగా నీళ్లు పోకపోతే పలసన అవుద్ది, అట్లా బాగుండదు. అందుకని గుడ్డ వేసి ఆరబోసా. ఇక ఇప్పుడు రుబ్బింగ్లు వేసేసి
కొంచెంసేపు నీళ్ళు వడబెట్టి నీళ్ళు వడబెట్టండి. చూడండి చూపిస్తాను మీకు. చూడండి ఇట్లా ఇట్లా తడి లేకుండా ఉండండి. ఉప్పు వేస్తాం కదా, ఉప్పు వేసినప్పుడు నీరు వస్తుంది, పెసరపప్పు కదా.
అన్నీ వేసే వరకు ఇక పలసన అవుద్ది.
కొంచెంసేపు క్లాత్ మీద వేసి పెట్టింది ఆ అక్క వడేసి. పొట్టు ఉంటుంది కదండి, పొట్టు అంతా మనం కడిగేస్తే నీళ్ళతో నీళ్ళలోకి వచ్చేస్తుంది అన్నమాట. తీసేసి కడిగింది.
ఇంకా కొంచెం ఉంచుకోవచ్చు కానీ ఇక ఎంత అంత మంచిగానే కడిగేసి.
ఓకే. ఇప్పుడు మనం మిక్సీ బట్టి గారెలు వేసేసి వడలు వేసేసుకుందాం. గారెలు అంటారా వడలు ఏదైనా.
గారెలు వడలు రెండు. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఉల్లిపాయలు కట్ చేసి వేసా. ఇక ఇవి ఒక్క తిప్పు మిషన్లోనే తిరగవచ్చు, లేదా పప్పు దీంట్లో వేసైనా తిప్పుకోవచ్చు, కలుపుకోవచ్చు.
మిక్సీ ఇది
ఇట్లా పచ్చిమిరపకాయలు కూడా కారం చేసి వేస్తాం మిక్సీ చేసి.
పెసర గారెల్లోకి ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టిందండి మా అక్క. చూడండి, ఓకేనండి. ఇక పప్పు మిక్సీ చేసుకుని ఇందులో వేసి కలిపేసేసి మనం గారెలు వేసేసుకోవటమే. ఇందాకంతా సైడ్ సైడ్ వచ్చింది మా అక్క. స్విచ్ చేయలేదు. ఓకే, అక్క గ్రైండర్లో వేస్తుంది. ఎందుకంటే మిక్సీలో అనుకోండి ఇవి రాదండి,
కలవదు, ఏమి లేదు.
వాటర్ ఉండదు కాబట్టి మిక్సీ తిరగదు.
ఇది తిరుగుతుంటే వచ్చేస్తుంది వాటర్.
మిక్సీలో కుదరదు.
దీంట్లో అయితేనే బాగుంటుంది, కలుస్తుంది.
రెండు వాయిలు చేయాల్సి వస్తుంది అక్క.
రెండు మూడు చేస్తా. ఆ రోజు తినేరు దీన్ని సంధ్య వాళ్ళు.
ఒకప్పుడు మా అక్క మిర్యాలగూడెంలో ఉన్నప్పుడు అక్క గ్రైండర్ కిలోలు కిలోలు రుబ్బేది అక్క. మా అక్క మా బావగారు క్యాంపస్లో పనిచేసేవాళ్ళు, ఎన్ఎస్ కెనాల్స్లో. అక్కడ పనిచేసేటప్పుడు ఇంట్లో అక్క గ్రైండర్ పెట్టుకుంది పిల్లలు, చిన్నపిల్లలప్పుడు కేజీలు కేజీలు పండు మిరపకాయలు మరి అవన్నీ రుబ్బుతూ ఉండేది. అలవాటు బాగా
ఇక్కడికి వచ్చి పన్నెండేళ్ళు. ఇక ఇది కొనియమంటే కొనిచ్చింది. ఇక ఇడ్లీ దోశ వేస్తా.
ఇంట్లో. బాగుంటుంది. ఒక వాయి అయ్యిందా ఇప్పుడు? ఎందుకంటే అండి గ్రైండర్లో కూడా అంటే ఎక్కువ ఎక్కువ వేస్తే స్ట్రక్ అవుద్దంట, అందుకని
స్టక్ అవుద్ది, మెత్త అసలు నలగదు. కొంచెం కొంచెమే చూసుకొని రుబ్బుకోవాలి.
కొంచెం అట్లా ఎక్కువ రుబ్బితే పలచగా అయిపోద్ది.
నీళ్ళు కానీ ఏమి వేయద్దు, కొంచెం ఆరబెట్టుకొని పప్పు వేసుకుంటే ఇట్లా ఉంటుందండి.
ఎంత గట్టిగా ఉందో చూపించక్క.
ఎట్లా చూడండి, ఇట్లా ఇట్లా
చూసారా, వడబోసి నీళ్ళు వడేసి క్లాత్లో వేసి కొంచెం అక్కడ టేబుల్ మీద టీపాయ్ మీద పెట్టింది అక్క గాలికి. చూడండి, దానివల్ల ఏమవుతుందంటే ఉప్పు వేయలేదు మేము, వాటర్ వేయలేదు, అయినా చూడండి ఎంత కన్సిస్టెన్సీ ఎలా వచ్చిందో.
పెసరపప్పు అట్లా
పెసరపప్పు కదా, మీరు కొంచెం తడి మీద వేసారనుకోండి పలచగా అయిపోయి గారెలు గారెలు రాయటం షేపులెస్గా వస్తాయి.
ఇక గారెలు కొద్దిగా ఇబ్బంది అవుద్ది.
ఇదండి, ఉప్పు కూడా వేయలేదండి ఇందులో, ఏమీ ఇలా వాటర్ వేయకుండా చేస్తేనే ఎంత మెత్తగా వచ్చింది. పిండి చూసాక ఎంత మెత్తగా ఉందో. మూడు వాయిలు అయిందండి బాగానే. ఒక కిలో పోసిందా అక్క, అరకిలో పోసిందా?
అరకిలో కొద్దిగా
అరకిలో పోసింది. ఎల్లుల్లిపాయ పేస్ట్ అక్క, ఇది ఉత్తెల్లమా?
ఎల్లుల్లిపాయ కూడా వేస్తాను.
ఎల్లుల్లిపాయ కూడా వేసిందండి, బాగుంటుందని. పెసరగారెలు కదా బాగుంటుందని. మీరు మీకు ఎల్లుల్లిపాయ ఇష్టం లేకపోతే ఉట్టి అల్లం వేసుకోండి.
పచ్చిమిరపకాయలు అప్పుడు కూడా పచ్చిమిరపకాయల కారం కూడా చేసి వేస్తా.
పచ్చిమిరపకాయలు అల్లం మిక్సీ వేసి కూడా
మిరపకాయల కారం వేసుకుంటేనే బాగుంటుందండి. వేసా రెండు కట్ చేసి, కానీ కొంచెం అంత కారం కూడా కారం కూడా వేస్తే బాగుంటుంది.
మిక్సీ వేసేస్తే
ఇక మనం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి.
అట్టే.
కారం ఉంటేనే గారెలు, ఇక ఉట్టి అయినా తింటారు పిల్లలు.
కొంచెం అక్క వాళ్ళు మిర్యాలగూడెం కదండి, కొంచెం స్పైసెస్ బాగానే తింటారు అక్క వాళ్ళు.
తెలంగాణ
కారాలు మళ్ళీ మటన్ వండినా చికెన్ వండినా మా బాబు వాళ్ళకైతే, నాకు ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు మీకు తెలుసు కదా, మా వీడియోలో చూస్తూనే ఉంటారు. కొంచెం అంటే పిల్లలు ఎప్పుడు బిజీగా ఉంటారని ఇప్పుడు ఇప్పుడు ఇంటర్వ్యూస్ చేయలేదు. కానీ ఇదిగోండి ఇలా వేసి మా అక్క వండిన కూరలు అంటే మా పిల్లలకి చాలా ఇష్టం, ఎప్పుడు గుర్తు చేస్తారు. పెద్దమ్మ వండితే చాలా బాగుంటుంది. ఇక మనం వేసేటప్పుడు అండి ఇది కలిపి వేసేసుకోవటమే.
వేద్దాం.
ఉప్పు చూసుకుని పిండిని ఉప్పు చూసుకోవాలి.
ఇక అన్నీ వేసి జీలకర్ర ఒకటే, జీలకర్ర ఒకటే వేయాలి.
కొంచెం జీలకర్ర వేయాలంటండి, కొంచెం జీలకర్ర వేసేసి అక్క ఉప్పు కూడా
వేసేసి ఉప్పు కూడా అప్పుడు కలుపు గారెలు వేసుకునేటప్పుడు వేద్దాం.
వేసేటప్పుడు ఉప్పు కలుపుదామండి, లేదా వాటర్ వచ్చేస్తాయి కదా. ఉప్పు వేయలేదు ఇంకా. ఇదిగోండి కొంచెం జీలకర్ర.
జీలకర్ర వేస్తాను.
అరుగుదలకి జీలకర్ర కావాలి.
జీర్ణానికి అన్నిటికీ మంచిది. అందరికీ నమస్తే అండి, Parvati's Kitchen స్వాగతం. ఈవేళ నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. పెద్ద అక్క ఈమె. మొన్న చేసిన వీడియోలో మా చెల్లెలు, నేను మధ్యలో, ఇంకో అన్నయ్య ఉన్నాడు. ఇవాళ అక్క వాళ్ళ ఇంట్లో మీకు మంచి ఒక వెరైటీ పాతకాలంలో మనం చేసుకున్న పెసర్ల పెసరపప్పుతోటి పెసర గారెలు అండ్ చికెన్. ఓకే అండి, చేసేద్దాము. ఇగో మా అక్క, అక్క చెప్పక్క.
హాయ్ హాయ్.
హాయ్ అక్క. హాయ్.
తెలంగాణ రెసిపీ బాగుంటుంది. గారెలు, పెసర గారెలు, చికెను షూటు రెండింటికి కాంబినేషన్ బాగుంటుంది.
మా అక్క వంట చేయటంలో సూపర్. అసలు వంట చేస్తే మాత్రం ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ వచ్చి తింటారు, అంత బాగా చేస్తుంది మా అక్క. కాబట్టి నేను టూ ఇయర్స్ తర్వాత వచ్చాను అక్క దగ్గరికి. ఓకేనండి, మళ్ళీ మనం వంట చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఓకేనక్క, స్టార్ట్ అక్క. దా చూడండి, chicken one K G chicken and మన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ టమాటాలు ఒక మూడు. ఇదండి కూర. కూరకు కావాల్సిన ఐటమ్స్ ఇంతే. ఇంకా నా ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం పేస్ట్, అవన్నీ కామన్ కదండి, మనకు తెలిసినయే కదా. వంట చేస్తూ అవి కూడా చూపించేస్తున్నాం. ఓకేనా అక్క? చెప్పక్క, స్టార్ట్ చేస్తున్నావు అక్క. అక్క నూనె వేసావా? అదిగో చూసాను, నూనె వేసా, నూనె వేసిందండి మా అక్క.
నూనె వేసా, కడిగిన చికెను,
ఇవాళ అక్క చేస్తుంటే నేను చెప్తూ ఉంటా మీకు. మా అక్క చాలా బాగా చేస్తుంది బిర్యానీ, పచ్చళ్ళు, అల్ మరి నిమ్మకాయ పచ్చడి అవన్నీ చాలా బాగా చేస్తుంది మా అక్కయ్య. ఇదండి అక్కయ్య గారి చిన్న పాప ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ ఇంట్లోనే చేస్తున్నాం, మాదాపూర్ అనమాట ఇది. అక్కకు కూడా ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఏమో చిన్న అమ్మాయి, పెద్ద అమ్మాయి, తర్వాత బా తర్వాత ఈ పాప, ఈ పాప తర్వాత ఇంకొక బాబు. ఓకేనండి, ఇదిగోండి సార్ మన కూర. అక్క నూనె వేడి అయ్యాక ఫస్ట్ ఏం వేస్తున్నావు?
ఆనియన్స్ వేస్తాను, ఆనియన్స్, పచ్చిమిర్చి,
ఆనియన్స్. అని అక్క సింపుల్గా చేస్తుందండి. హాయ్ అమ్మ, ఇక్కడ నుంచి ఇదిగోండి మా అక్కయ్య గారి చిన్న పాప శైలజ ఏమో పేరు, ఇంకొక పాప.
హాయ్.
ఓకేనండి, ఇదిగోండి ఇదిగో ఇదిగోండి ఆయిల్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసింది.
ఇంకిస్తారు ఆపి
మా అక్క ఎక్కువ మసాలాలు వేయదండి, చాలా బాగుంటుంది కూర. సింపుల్ ఇంగ్రీడియంట్స్, టేస్ట్ అనమాట. ఆ మసాలా ఈ మసాలాలు ఏమి వేయదు ఎక్కువ. అల్లం వేగిన తర్వాత అక్క, అల్లం వేగిన తర్వాత ఏం వేస్తున్నావు అక్క చెప్పు?
చికెన్ వేస్తాను, చికెన్ వేస్తాను.
చికెన్ వేస్తుంది. మా అక్కకి అండి మన రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ అయిందనుకుంటా, బ్యాక్ పెయిన్కి ఆపరేషన్ అయిందనమాట. అయినా దేవుడి దయ మంచిగానే కాస్త అన్ని పనులు చేసుకోగలుగుతున్నారు. ఈ గారె వీటిలోకి కాంబినేషన్ పెసరపప్పు గారెలు అనమాట. నిన్నే వచ్చాను నేను అక్క దగ్గరికి, మా చెల్లి దగ్గర నుంచి. మొన్న ఒక వీడియో చేశాను కదండి, మయూరి నగర్లో మా చెల్లెలు టమాటా చారు, నేనేమో ఫుల్ ఫుల్ బెండకాయలు ఫ్రై.
ఏమన్నా చెప్పమ్మా శైలజ, మా వ్యూవర్స్కి అని చెప్పు.
కట్ చేద్దామని.
మా పిన్ని, మా మమ్మీ, నా పిన్ని ఎవరి గురించి?
మా పిన్ని ఫుల్ జోష్, ఎప్పుడైనా ఫుల్ యాక్టివ్, ఎక్కడికి వచ్చినా కానీ అంత ఫుల్ సరదాగా ఉంటుంది మాకు.
యాక్టివ్.
అది మంచిగా లక్కీగా నా బర్త్డే రోజు వచ్చింది కాబట్టి మంచిగా.
ఇంకా అవునండి. ఇంకో స్పెషల్ ఏంటంటే ఇవాళ మా శైలజ మా పాపది ఏంటంటే బర్త్డే. ఇవాళ ఎన్నో సంవత్సరాల తర్వాత నేను ఇవాళ బర్త్డే రోజు ఉన్నా. చిన్నప్పుడు ఒకసారి రెండుసార్లు ఉన్నానేమో, ఇప్పుడు లక్కీగా ఉన్నాను అనమాట. అదిగో మా అమ్మాయి కూడా చేస్తుంది చూడండి, మా శైలజ. మేము ఇంట్లో ముద్దుగా రమణ అని పిలుచుకుంటాం. అది చక్కగా కలిపేసేసి మక్క ఎంత ఫాస్ట్ అంటే చూడండి, అక్కడ కూర తాలింపేసింది, మళ్ళీ ఇక్కడ టమాటాలు కోస్తుంది. పని మనిషి లేకుండా పని చేసుకుంటుందండి ఇప్పుడు కూడా మా అక్కయ్య. మేమేమో పని మనుషుల మీద Just seventy అంట వాళ్ళ అమ్మాయి చెబుతుంది.
Just seventy years.
యాక్టివ్, మేము కూడా యాక్టివే, కానీ ఈ మధ్య కొంచెం నాకు బ్యాక్ పెయిన్ వల్ల నేను కొద్దిగా ఎక్కువ పని చేయలేకపోతున్నా.
కొంచెం ఉల్లిపాయలు వేసా, కొంచెం కూర మీద వేస్తున్నా అల్లం వెల్లిపాయ,
కొంచెం చికెన్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసిందండి. ఫస్ట్ ఉల్లిపాయలు వెల్లుల్లి పచ్చిమిర్చిలో కొంచెం వేసింది చూసారా.
టమాటాలు టమాటాలు
అది కొంచెం వేగిందండి, ఒక ఫైవ్ మినిట్స్ వేపాము చేసింది అక్క. చికెన్ వేపిన తర్వాత టమాటా కోసి వేసేసిందండి. నాయి కూడా వీడియోల్లో చికెన్ వెజిటేబుల్స్ వేసి చేశాను, బిర్యానీ చేశాను కదండి. ఇది చాలా బాగుంటుందండి. మన ఏం ఎంతైనా చూడండి, పాతకాలం చేసినట్టు సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటే టేస్ట్ అండి కూరలు. ఓ ఎక్కువ ఇవాళ రేపు ఏంటో ఆ మసాలా ఈ మసాలా అని మిక్సీలు బట్టి వేసేస్తున్నారు. అది ఆ మసాలా రుచి తప్ప అసలైన రుచి ఉండదు.
మా మా ఏ మసాలాలు వేసినా మా అల్లుడు తినడండి, ఆ వాసన వాసన అంటుంటారు.
ఓకేనా? అదిగో వాళ్ళ వాళ్ళ అల్లుడు గారికి నచ్చదని మా అక్క చేసింది నచ్చుద్ది ఆయనకి.
అందుకని ఇంకా ఇంకా మసాలాలు వద్దంట ఆయన.
ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ లేడు, బెంగళూరు వెళ్ళారు.
స్మెల్ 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 అని అంటారు.
బిజినెస్ పని మీద ఆయన బెంగళూరు వెళ్ళారు.
అందుకని
మా అమ్మాయి అయితే సాఫ్ట్వేర్ జాబే, మా రమణ శైలజ. అది కలిపేసి మనం ఇప్పుడు ఏం చేయాలంటే మూత పెట్టేసేయాలా.
కొద్దిసేపు మగ్గాక
కొంచెంసేపు మగ్గిన తర్వాత అమ్మ సారీ అమ్మ, సరే అమ్మ చెప్పక్క, నువ్వే చెప్పు, మా అక్కే చెప్పుద్ది, మా అక్క వాయిస్లోనే వినండి.
ఇక కూర వేగాక కారం వేద్దాం. మన సరిపడ కారం చూసుకొని మనం తినేలాగా వేసుకోవాలి.
మీరు చూసుకొని మీకు ఎంత కావాలో
కొబ్బరి గసాలు పుచ్చగింజలు వేపి పౌడర్ చేసా,
అది చూపించమ్మా, ఈ మసాలా చూపించమ్మా రమణ. అది
ఇది కూడా వేసేసి వేపి ఎసరు పోసి మూత పెట్టి పుచ్చగింజలు గసగసాలు కొబ్బరి రోస్ట్ చేసి మనకి ఇది ఎంత అవసరమో కొద్దిగా తినే విధంగా చూసుకొని వేసుకుందాం.
కొంచెం కొంచెం క్వాంటిటీని బట్టి మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే
గ్రేవీ థిక్నెస్ కోసం.
మీకు థిక్గా కావాలి, ఎక్కువ గ్రేవీ కావాలి, కొంచెం ఎక్కువ మంది ఉన్నామంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. మేము కొంచెం మంది ఉందంటే కొంచెం వేసింది అక్క.
కొంచెం షేప్ భలే గాలి వస్తుంది అక్క ఇంట్లో, పెంట్ హౌస్ కదా, ఫుల్ గాలి, చాలా బాగా గాలి వస్తుంది. అలా అన్నీ వేసేసి కలిపేసి నువ్వు చెప్తేనే బాగుంటుంది. అమ్మకి అమ్మాయి చెప్పు కూర్చో, అమ్మ వాయిస్.
ఇక ఇట్లా వేసేసి అన్నీ వేపుతాను. ధనియాల పౌడర్ కూడా వేస్తాను ఒక స్పూను.
డైజెషన్కి మంచిది.
ధనియాల పొడి థిక్నెస్ టేస్ట్.
కొంచెం కొత్తిమీర కూడా వేద్దాం.
కొత్తిమీర కడిగానాక కడుగు తెప్పించాను. నేను కడుక్కొస్తాను, కలుపు.
ఇక్కడే కాదు, ఇక్కడ కలిపి
అదిగోండి మన చికెన్, కారము, ధనియాల పొడి అన్నీ వేసింది కదండి. ఇప్పుడు ఇట్లా కలిపి కొంచెం కొత్తిమీర వేసేసి మనకు సరిపడా వాటర్, ఈ కూరకు సరిపడా వాటర్ పోసి, అక్క విజిల్ పెడతావా అక్క? ఒకటి ఒక విజిల్ పెడితే బాగుంటుందండి.
ఒక్కడు రెండు పెట్టు.
ఇక్కడ చికెనే అంటే ఇండియాలో చికెను కొంచెం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు యుఎస్ కానీ దుబాయ్ అయితే తొందరగా మగ్గిపోద్ది. కాబట్టి దీనికి మనం కొంచెం ఒక గ్లాస్ వాటర్ పోసి ఒక విజిల్ వేద్దాం. అమ్మ ఇటు ఎంత బాగా వేగిందో
మీకు కొత్తిమీర
కలర్ఫుల్గా ఉంది కొత్తిమీర.
కొత్తిమీర
కలపనాక అది చూపించమ్మా. లివరు లాస్ట్ కొంచెం అంతా వేసిన తర్వాత వేసింది చూసారా. లివర్ ఫస్ట్ వేసామనుకోండి అది కొంచెం స్మెల్ ఊడిపోతూ ఉంటుంది.
లివర్ ఊడిపోతుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఏగితేనే కొంచెం స్మెల్ రాకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ కూర లాస్ట్లో నేను చెప్పడం మర్చిపోయాను,
కొద్దిగా రెండు లివర్లు
లివర్లు వేస్తే వేడి మీద వేసామనుకోండి స్మెల్ రాదు. ఫస్ట్ వేస్తే అంత ఇరిగిపోద్ది.
కరిగిపోద్ది.
బ్యాచిలర్స్ కానీ మరి హాస్టల్లో ఉండే పిల్లలు చదువుకునే స్టూడెంట్లైనా చక్కగా వండుకో వండుకోవచ్చు. సింపుల్గా చికెన్ వండటం ఎన్నో విధాలుగా ఉంటుంది. ఇట్లా ఒకసారి వండి చూడండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి ఇలా అక్క చేసిన ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుంది. చాలా వెరైటీలు ఉంటాయి కదా, ఈ వెరైటీ ఒకటి.
ఏం లేదు ప్రాబ్లం, మా అల్లుడు తినరు మసాలాలు, ఆయనకి స్మెల్ అంటారు, అందుకని ఇక ఇట్లా వండుతాం.
వేపి మాకు కూడా మనవరాలమ్మో నమస్తే కూడా ఇట్లా వాటర్ లేకుండా వేపాలి, లేదంటే స్మెల్ వస్తుందని తిందు. ఇలా వేపితే తింటది ఇష్టంగా. పిల్లల గురించి ఎలా కావాలంటే అలా. మా అక్క పేరు చెప్పడం మర్చిపోయానండి, రాజ్యలక్ష్మి మా అక్కయ్య పేరు. మా ఊర్లో ఉన్న దేవుడు ఆగిరిపల్లిలో ఉన్న నరసింహస్వామి వైఫ్స్ అండి ఇద్దరు. అందులో ఒక ఆమె పేరు రాజ్యలక్ష్మి అనమాట. ఆమె పేరు మా అక్కది. నా పేరు భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఉంది కదా మన, అది ఏ ఊరు,
శివుడు పార్వతి
శ్రీశైలం.
శ్రీశైలం దేవుడు అమ్మవారి పేరు. నా పేరు పార్వతి, వెంకట నాగ శివ పార్వతి మొత్తం నా పేరు, అంత పెద్ద పేరు. మా చెల్లి పేరు పద్మావతి.
మేము త్రిమూర్తులం.
ఓకే.
మా మనవాళ్ళు అంటారు చిన్న స్మల్ మీడియం.
త్రిమూర్తులు.
అట్లా కాదురా, మే మేము త్రిమూర్తులం.
స్మాల్ అంటే మా మనవాళ్ళు, మా బా పెద్ద బాబు పిల్లలు మమ్మల్ని ముగ్గురిని చూసి టూ ఇయర్స్ బ్యాక్ ఏమన్నారంటే, ఏంటి త్రీ ఒకేలాగున్నారు అని అంటే, మా అక్క బిగ్గు, నేను మిడిలు,
ఎసరు పోస్తున్నా రమణ,
హ్మ్.
ఆమె చెల్లి అని చెప్పి చెప్పాం.
ఎసరు పోస్తాను. మిడిలు పెద్ద బిగ్గు స్మాలు. అట్ట కాదురా, మేము త్రిమూర్తులం ముగ్గురం అని చెప్తే ఓహో ఓహో చాలు
అని మా అక్క కొంచెం పసుపు వేస్తే బాగుంటుందేమో అక్క కదా, చాలా రెడ్గా ఉంటుంది కూర. అది పసుపు తక్కువ వేస్తే రెడ్, కారం వేస్తే రెడ్ కలర్లో ఉంటుంది. కొంచెం వాటర్ పోద్దాం అక్క, గారెల్లో నంచుకోవాలి కదా.
పోస్తున్నా పోస్తున్నా.
కొంచెం కొంచెమైనా ఇవి నేను ఇస్తే కుకింగ్ అవైనా పోసుకోవచ్చమ్మా.
అంటే ఎలాగో వేడవుతాయి కదా!
కుక్ అవుతుంది కదా, మినరల్స్ ఉంటాయి దాంట్లో. ఆక్వాగార్డ్ వాటర్లోనే మినరల్స్ ఉండవు అంటారు. కొంచెం గారెలు కానీ మరి పూరీలు అలాంటివి తినాలనుకున్నప్పుడు కొంచెం ఎసరు ఉంటేనే, గ్రేవీ ఉంటే నంచుకోవచ్చు కదక్క.
ఇంకొక విజిల్ పెట్టేస్తారా?
ఒక్కటి
తెలంగాణ స్పెషల్ గారెలకి పెసర గారెలు చికెన్, బగారాకి చికెన్ మటను అట్లా.
నేనైతే ఇంతవరకు
ఇక బగారా కూడా తెలంగాణ స్పెషల్.
నా ఎక్స్పీరియన్స్లో ఇంతవరకు ఒక్కసారి వండలా నేను పెసరగారెలు, నాకు రావు. నాకు డీప్ ఫ్రైస్ వెరైటీస్ అంటే కొంచెం భయం.
చాలా మంది ఈవినింగ్ స్నాక్ లాగా
మేము గ్రిల్లు, మైక్రోవేవ్ డిషెస్ అవి చేస్తా.
<chuckles> చిట్టి గారెలని తింటారు ఆంధ్ర సైడ్. మా అత్తగారి సైడ్ వైజాగ్ అటు సైడ్ అయితే చిట్టి గారెలని ఈవినింగ్ స్నాక్ కింద తింటారు. కానీ వాళ్ళకి ఇలా గారెలు పెసరపప్పుతో గారెలు చేస్తారా? చికెన్ కాంబినేషన్‌తో తింటారా అన్నారు.
అంట అది ఏరియాని బట్టి.
<laughs>
మా అక్క కారపప్పులు చేస్తుంది, మళ్ళీ గారెలు, పూరీలు. ఇక ఇంకా ఫంక్షన్లు అప్పుడే చూడాలి. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ పూరి మటన్ కర్రీ.
పండగ పండగ వచ్చిందంటే దసరా దీపావళి
ఆపేసి చూడండి, మా అక్క ఎప్పుడు గిన్నెలు అప్పుడేనండి. అసలు ఆ చింకులో ఒక్క గిన్నె ఉండనివ్వదు. మాకందరికి ఇదే అలవాటండి. లేదండి, చూసారా ఎంత నీట్గా ఇలా చేసుకుంటే ఇల్లు నీట్గా ఉంటుంది. పని అసలు గట్టు కూడా చూడండి, పొద్దున్న బ్రేక్ఫాస్ట్ చేసాము, ఆ అమ్మటే తుడిచేసుకోవడం, మళ్ళీ వంట అవగానే తుడుచుకోవడం. కొంచెం వాటర్ పడుతుంది చూడక్క కుక్కర్, ఓకేనా అట్లా?
వస్తుంది.
అదే అండి, కొంచెం ఈ జనరేషన్కి కొద్దిగా ఈ పనులన్నీ చెయ్యరు. కారం గురించి ఇది త్రీ మ్యాంగో కారం అండి.
కొంచెం
లాస్ట్లో కొంచెం వేస్తుంది అక్క, కలర్ఫుల్గా ఉంటుంది.
ఎర్రగా బాగుంది.
అదేమో సన్న మిరపకాయలు, గుంటూరు మిరపకాయల కారం అది.
ఈ కారం ఒక్కసారి వేసేస్తే కారం కలర్ తగ్గిపోద్ది ఉడుకుతుంటే కూర.
ఉడికితేప్పుడు అంత కలర్ ఉండదంట లాస్ట్లో. కాశ్మీరీ కారం కాబట్టి ఇది కొంచెం లాస్ట్లో వేసి కలిపేసి జస్ట్ కొంచెం ఒక కుడుకు అంతే, ఆ కారం పచ్చిపోవటానికి పెట్టేస్తే చాలు.
రెడ్ కలర్గా బాగుంటుంది. త్రీ మ్యాంగో కారం అండి ఇది. చెప్పండి. ఇదిగోమ్మా అక్క, ఇప్పుడు ఏం వేసింది అక్క?
గరం మసాలా వేసా, కొంచెం మిరియాల పొడి కూడా,
గరం మసాలాను మిరియాల పొడి వేసిందండి ఫైనల్గా. చికెన్ కదా, మిరియాల పొడి.
మిరియాల పొడి వేస్తాను
మిరియాల పొడి మూచాలక్క. మిరియాల పొడి వాతం చేయకుండా మంచిదండి. చికెన్లో మిరియాల పొడి టేస్ట్ ఒకటి, హెల్త్ కూడా మంచిది.
కొద్దిగా.
ఇప్పుడు ఈ కూర కొంచెం అన్నంలో తిందాము, కొంచెం వడల్లో తిందాం, ఓకేనండి. తింటూ కూడా ఎలా ఉంది టేస్టు అండ్ ఉప్పు కారాలు కూడా మీకు ఇప్పుడు చెప్తాను.
చూడు ఉప్పు కారం
అక్కడ టెస్ట్ చేద్దామంట.
మసాలా కాదు.
హలో అండి, ఇదిగోండి మన వడలు రెడీ అవుతుంది. అక్క దగ్గరకు రమ్మా రమణ అక్క. చెప్పక్క. ఇదిగోండి మాకు ఇప్పుడే స్టార్ట్ చేసింది చూడండి. ఇదిగోండి చేసింది చూసారా, కనపడుతుంది అమ్మా? అక్క కొంచెం ఏమైనా మంట తగ్గించాలక్క, ఇంతేనా మంట?
ఏమద్దు
ఇక్కడేం చూపిస్తున్నావు నాకు?
ఇదిగో తీస్తున్నాక ఇంకొంచెం ఉంచాలి.
How to make.
ఇంకా తిరగ,
ఇదిగోండి పొద్దున రుబ్బి చేసాము. పొద్దునే చేద్దామని రైసును చికెన్ తినేసాం అనమాట. ఇప్పుడు నైట్ డిన్నర్కి చేసుకుంటున్నాం. బ్రేక్ఫాస్ట్ అనుకున్నాం కానీ వద్దులే అమ్మా అని రైస్ రైస్ వైట్ రైస్ తిన్నాము
ఇంకా కాలాలి.
కదా.
ఆ వేడికి అవుతుందమ్మా.
చెప్పక్క వీటి గురించి చెప్పు కొంచెం. మా అక్క పాప
ఇక ఇగో ఇట్లా అన్నీ వేసేసుకొని పచ్చిమిరకాయల కారం కూడా వేసా, అల్లం వెల్లిపాయి.
ఉప్పు వేసింది ఇప్పుడు. ఇప్పుడు వేసేటప్పుడు ఉప్పు వేసి అమ్మ మాట్లాడేటప్పుడు అమ్మని చూపించు నాన్న.
ఇప్పుడు ఇప్పుడు ఉప్పు వేసి కలిపి
నైటీలో ఉందని
నో ప్రాబ్లం. అక్కకి కొంచెం బాగాలేదు కదా మొన్న అప్పుడు ఆపరేషన్ అయిందని, పొద్దునంత శారీలో ఉంది, ఇప్పుడే మార్చుకుంది. ఓకేనండి. అదే అట్లే ఉంది. అంత ఉప్పు ఇప్పుడు వేసింది.
ఇక ఇట్లా వేసుకుంటే ఇక ఎన్ని వేడి చల్లారినా బాగుంటాయి, వేడి అయినా బాగానే ఉంటాయి,
పచ్చడితో తినొచ్చు, చట్నీతో, లేదంటే చికెన్తో ఉట్టి కూడా చాలా బాగుంటుంది.
ఉట్టి కూడా బాగానే ఉంటాయి చికెన్ అది.
ఎందుకంటే దాంట్లో ఉప్పు, కారం, పచ్చిమిర్చి, అల్లం వెల్లిపాయ పేస్ట్, జీలకర్ర ఇన్ని ఉన్నాయి చూడండి దాంట్లో. అసలు పెసరపప్పే టేస్ట్ కదా, చాలా బాగుంది. రామ్మా ఇష్ట ఇట్రా రా, ఒక్కసారి రా, ఒక్కసారి one time come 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 come. ఈ పాప మా అక్కయ్య గారి మనవరాలు, మా శైలజ పొద్దున్న కనిపించిందిగా మీకు, వాళ్ళ అమ్మాయి ఆవిడ ఒక్కతే పాప. ఏం చదువుతున్నావు చెప్పమ్మా?
Seventh grade.
Seventh grade. Okay, full silent baby.
ఇంకా వేసి ఫ్రై చేసుకోవడం.
ఎరగవు ఒక ఏది తడి గుడ్డ మీద, గుడ్డ తడి చేసేసుకో,
చేసే క్లాత్ చూపించరా నాన్న? వైట్ వెట్ క్లాత్ మీద, తడి బట్ట మీద
తడి బట్ట మీద చేసి ఇదిగోండి ఇట్లా చూస్తే ఇరగవు అనమాట,
చేయి చేసి చూపించక్క. మనం కబుర్లు చెబుతున్నాం కానీ అసలు చేయించడం చూపించలే.
ఇరగవు అనమాట.
చూశారు కదా, పొద్దున ఒక్క చుక్క వాటర్ వేయకుండా, ఉప్పు వేయకుండా వడేసి క్లాత్ మీద ఆరేసి చేసిన పప్పు కరెక్ట్గా మనకి చేయటానికి కరెక్ట్గా వచ్చిందనమాట.
ఇప్పుడు ఉప్పు
వాటర్ టచ్ అవ్వకుండా చేసుకోండి. పెసరపప్పు ఊరికే నీళ్ళు వచ్చేస్తాయి.
ఓకేనండి, ఇదిగోండి చూడండి మన వడలు, అన్నము, కూర అన్నీ చక్కగా అయిపోయింది. మంచిగా తిన్నాము. తింటూ కూడా మీకు చక్కగా టేస్ట్ చెప్పాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని పార్వతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ హెల్దీ హ్యాపీగా ఉండాలండి. బాయ్ అండి, బాయ్.